Oarfish లోతైన సముద్ర నివాసి. Oarfish సాధారణంగా ఉపరితలం నుండి రెండు వందల నుండి ఒక వెయ్యి మీటర్ల క్రింద లోతైన సముద్ర జలాల్లో నివసిస్తుంది. ఇది పొడవైన అస్థి చేప. ఇవి ముప్పై ఆరు అడుగుల లేదా అంతకంటే ఎక్కువ పొడవు పెరుగుతాయి. వీటిని ప్రపంచంలోనే అత్యంత పొడవైన అస్థి చేప. రిబ్బన్ వంటి స్వరూపం ఉంటుంది. ఇవి పొడవాటి, సన్నని, వెండిరంగు శరీరాన్ని కలిగి ఉంటాయి. ఎరుపు శిఖరం లాంటి డోర్సల్ ఫిన్ దాని వెనుక భాగంలో ఉంటుంది. చాలా అరుదుగా సజీవంగా కనిపిస్తాయి. ఇవి చాలా లోతైన నీటిలో నివసిస్తాయి కాబట్టి చాలా అరుదుగా సజీవంగా గమనించబడతాయి. చాలా సందర్భాల్లో ఒడ్డుకు కొట్టుకు వచ్చినప్పుడు లేదా ఉపరితలం దగ్గర తేలియాడుతున్నప్పుడు కనిపించడం జరుగుతుంది. చాలా ప్రాంతాలలో దీనిని భూకంప ప్రిడిక్టర్గా పరిగణిస్తారు. ఉపరితలం దగ్గర oarfish వీక్షణలు భూకంపాల లేదా సునామీ లాంటి ప్రకృతి విపత్తులు సంభవిస్తాయని ప్రపంచంలో చాలా మంది నమ్ముతారు. అయితే ఈ సిద్ధాంతాన్ని ధృవీకరించడానికి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఇది మానవులకు ఎటువంటి హాని చేయదు. ఇవి పెద్ద పరిమాణంలో ఉన్నప్పటికీ ఇవి ప్రమాదకరమైనవి కావు. ఇవి చూషణ వంటి పద్ధతి ద్వారా పచ్చి, చిన్న రొయ్యలు మరియు చిన్న చేపలను తింటాయి. అసాధారణమైన స్విమ్మింగ్ స్టైల్. చాలా చేపల మాదిరిగా కాకుండా oarfish నిలువుగా ఈదుతూ అడ్డంగా ఈత కొట్టడం కంటే నీటి కాలంలో పైకి క్రిందికి కదులుతుంది.